రాష్ట్రంలో బతుకమ్మ చీరలు గొర్రెల పంపిణీపై విచారణకు సిద్ధమా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే సవాల్ విసరడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకుంటే అసెంబ్లీలో ఒక పక్కన వాడి వేడిగా పథకాలకు సంబంధించి గతంలో అందించిన పథకాలకు సంబంధించి భారీగా గోలుమాలు జరిగాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. భారాస ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ పథకంలో 700 కోట్లు అవినీతి జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అసెంబ్లీలో బడ్జెట్పై చర్చ సందర్భంగా ఆయన మాట్లాడారు. అప్పుల లెక్కలు చెప్పిన హరీష్ రావు అమ్మకాల లెక్కలు చెప్పట్లేదు. ప్రజలు అక్కడ శిక్షించినా కూడా వాళ్ళ ఆలోచన మారలేదు. భారాస హయాంలో లక్షల కోట్లు విలువైన ఓఆర్ఆర్ను 7,000 కోట్లకు అమ్మారు. 10 ఏళ్లలో పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. కేసీఆర్ పాలనలో రంగారెడ్డి జిల్లాలో భూములు అమ్ముకున్నారు, కానీ జిల్లాకు సాగునీరు ఇవ్వలేదు. ఆ ప్రాంతాన్ని ఎడారిగా మార్చారు. బతుకమ్మ చీరలు అని చెప్పి సూరత్ నుంచి కిలోల లెక్కన తీసుకువచ్చి పంపిణీ చేశారు. బతుకమ్మ చీరలు గొర్రెల పంపిణీపై విచారణకు సిద్ధంగా ఉన్నారా? సభ్యులు మాట్లాడే తప్పును సరిచేసే బాధ్యత నాకుంది. సభలో అబద్ధాలు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. 2018 డిసెంబర్లోపే విద్యుత్ మీటర్లు బిగిస్తామని కేంద్రానికి కేసీఆర్ చెప్పారు. అధికారిక లెక్కలు చూసి హరీష్ రావు అయితే స్పందించాలి అని చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా గత ప్రభుత్వం చేసిన పథకాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా గోల్మాల్ అయితే జరిగినాయని, పేదలకు అయితే అందలేదని ఆయన అయితే సవాళ్ళకైతే సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. సో మేము అలా కాకుండా ప్రజలకు నేరుగా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.